Karimnagar Keerthi medical stores లో 30,000 రకాలకు పైగా మందులతో 24/7 customer service. Phone number 8712613575.
ఈరోజు కింగ్డమ్ రిలీజ్ సందర్భంగా మనం మమతా థియేటర్ లో ఉన్నాం. ఇక్కడ అంగరంగ వైభవంగా కింగ్డమ్ ఉత్సవాలు జరుగుతున్నాయి. సూపర్ హిట్ అని చెప్తున్నారు. అండ్ చూసిన ప్రేక్షకులు ఉన్నారు, అదేవిధంగా డై హార్ట్ ఫ్యాన్స్ ఉన్నారు. ఒకసారి సినిమా గురించి వారి మాటల్లో తెలుసుకుందాం. బ్రో, మీ పేరు?
సంతోష్ అన్నది.
సినిమా ఎలా ఉందన్న?
సినిమా చాలా బాగుందండి. ఎందుకంటే ఇప్పుడు విజయ్ దేవరకొండ అనేది ఫ్లాప్ పర్సెంటేజ్ ఎక్కువ ఉన్నా కూడా ఫ్యాన్ బేస్ అనేది విజయ్ దేవరకొండకు చాలా ఎక్కువ ఉంది. ఎందుకంటే ఇన్ని రోజులు ఫస్ట్ ఆడిన సినిమాలు కూడా అది సినిమాలు బాగున్నా కూడా నెగిటివిటీ అనేది అందరు ఫ్యాన్స్ నుంచి వెళ్ళి రావడం వల్ల సినిమాలు ఫ్లాప్ అవడం జరిగింది. కాకపోతే ఇప్పుడు కింగ్డమ్కి ప్రతి ఒక్క ఫ్యాన్ అంటే అల్లు అర్జున్ ఫ్యాన్స్ కావచ్చు కానీ, మహేష్ బాబు ఫ్యాన్స్ కావచ్చు కానీ, ఎన్టీఆర్ ఫ్యాన్స్ కావచ్చు కానీ, దీనికి అందరు సపోర్ట్ చేయడం వల్ల ఈ సినిమా కూడా చాలా పెద్ద ఎత్తున విజయం సాధించింది.
Thank you brother. మీ పేరు?
అన్న, నా పేరు నాని నాయకు, వీడి నాని అంటున్నాను. కోతిరాంపూర్ టౌన్ ప్రెసిడెంట్ విజయ్ దేవరకొండది. మేము నిన్న ప్రీమియర్సే 11 o'clock సుదర్శన్లో చూడడం జరిగింది. ఫస్ట్ హాఫ్ చాలా బాగుందన్న. మనకి ఇలా బ్రదర్ సెంటిమెంట్ కానీ, లవ్ స్టోరీ కానీ, మళ్ళా ఫ్యామిలీ ఎమోషన్ కానీ చాలా బాగా కనెక్ట్ అవుతుంది మూవీకి. విజయ్ అన్నకి ప్రతిసారి బ్యాడ్ నేమ్ వచ్చింది. ఈ సినిమాతోటి ఎవరిని దొరకనంత ఎత్తులో ఎదుగుతాడు. ఇంకో వచ్చే సినిమాలు కూడా చాలా బాగా ఆడుతుంది అన్న. కింగ్డమ్ మన ఫ్యామిలీ తోటి అందరు చూడాల్సిన సినిమా.
ట్విస్ట్లు ఉన్నాయన్న?
లాస్ట్ క్లైమాక్స్ అయితే బాగా పెద్ద ట్విస్ట్ అన్న. అదే సినిమాకి పెద్ద ప్లస్. క్లైమాక్స్ ట్విస్ట్ అయితే ఊహించని ట్విస్ట్ ఉంటుంది అన్న. Right.
Okay, right. Thank you bro. Thank you.
Super cinema బాగుంది, మంచి హాలీవుడ్ రేంజ్ లో ఉంది. చాలా బాగా తీశారు సినిమా.
Vijay Deverakonda acting ఎలా ఉంది?
ఎక్సలెంట్ యాక్టింగ్ మాత్రం ఎక్సలెంట్ అండి. యాక్టింగ్ ఎగరదీశాడు. చాలా బాగుంది ఫిలిం.
సినిమా మాత్రం బాగుంది బ్రో.
ఏం నచ్చింది?
అంటే లాస్ట్ క్లైమాక్స్ నచ్చింది. బీజిఎం, యాక్టింగ్ ఇరగదీసిండు విజయ్ దేవరకొండ. మ్యూజిక్ ఇంకా బాగుంది. Action highlight.
Story ఎలా ఉంది?
Story okay. కిర్రాక్.
యాక్టింగ్ బాగుంది.
ఇంకా స్టోరీ?
స్టోరీ మాత్రం వేరే లెవెల్.
పార్ట్ 2 ఉండబోతుందా?
ఏ పార్ట్ 2 ఏం లేదు, ఇక్కడే క్లోజ్. బాగుంది.
దాంట్లో ఫైట్ బాగుంది, బీజిఎమ్స్ బాగుంది, అంతా బాగుంది.
అంతేనా? ఇంకా వేరే నచ్చలే?
ఫైట్, బీజిఎమ్స్, ఇంకా ఎలివేషన్స్ చాలా బాగా ఇచ్చిండు.
యాక్టింగ్ ఎలా ఉంది విజయ్ దేవరకొండ?
సూపర్ ఉంది, ఇచ్చి పాడేసిండు.
ఎట్లుంది?
సినిమా మాత్రం వేరే అంటే వేరే ఉంది. ఇంకో కమ్ బ్యాక్ ఇచ్చిండు విజయ్ దేవరకొండ.
నచ్చిందా మేడం?
పడ్డది.
Come back?
Come back. ఈ సినిమాకి ముగ్గురే ముగ్గురు హీరోలు, విజయ్ దేవరకొండ, అనిరుద్, గౌతమ్, అంతే. Super hit.
ఏం నచ్చింది ఇందులో?
స్టోరీ ఎమోషనల్ ఉంది, ఎలివేషన్ హైలైట్ చేసిళ్ళు. విజయ్ దేవరకొండ performance peaks.
ఇక చెప్పాలంటే నాకు మాటలు అసలు యాజ్ ఏ సాంగ్స్ అదిరిపోయినాయి.
సాంగ్స్ ఎలా ఉన్నాయి?
ఆల్రెడీ ట్రెండింగ్ అది ఇన్స్టాలా. ఇక పిచ్చి పిక్స్ ఉన్నాయి.
యాక్టింగ్ పరంగా ఎట్లా ఉంది?
యాక్టింగ్ పరంగా అందరూ జస్టిఫై చేస్తున్నారు వాళ్ళ క్యారెక్టర్స్ కి.
పార్ట్ 2 ఏమైనా ఉందా?
పార్ట్ 2 ఉంది, waiting.
Vijay Deverakonda comeback?
Comeback పక్కా.
Super hit. ఎంత సో రేటింగ్ ఎంత?
5కి 3.8, 3.84 అట్లా.
ఏం నచ్చింది?
యాక్టింగ్, వాయిస్, విజయ్ దేవరకొండ బాగుంది.
ఎవరు యాక్టింగ్? మళ్ళీ విజయ్ దేవరకొండ హిట్ పడ్డాడు.
అవును,
ఏం నచ్చింది? ఫైట్ నచ్చింది.
ఫైట్స్, బీజిఎం బాగుంది.
తిరుమలలో ఉంటుంది కొండ, బంగారం మన విజయ్ దేవరకొండ. అది కూరల్లో వేస్తాం పోపు, విజయ్ దేవరకొండ అది లెక్క. సో ఇక్కడ మొత్తం విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ ఉన్నారు. ఇప్పుడు కింగ్డమ్ రిలీజ్ ఉంది. సో మొత్తానికైతే రిలీజ్ అయిపోయిన తర్వాత వీళ్ళ ఆనందం వేరే లెవెల్ లో ఉంది. సో మూవీ గురించి ఎలా ఉంది ఏంటి అని ఇక్కడ ఫ్యాన్స్ అడిగి తెలుసుకుందాం. ప్రస్తుతానికైతే మనతో ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. బ్రదర్, ఎలా అనిపించింది మూవీ?
చాలా బాగుంది.
చాలా బాగుందా?
అనిరుద్ధ్ మ్యూజిక్ చాలా బాగుంది. మ్యూజిక్ తోనే సినిమా మొత్తం నడిచింది. విజయ్ దేవరకొండ యాక్టింగ్ కూడా అల్టిమేట్. అన్ని సినిమాలతో పోల్చుకుంటే ఈ సినిమాలో మాత్రం విజయ్ దేవరకొండ ఇచ్చి పడేసిండు అంతే.
అంతేనా బ్రో, నీకెలా అనిపించింది?
విజయ్ దేవరకొండ ఖాళీ నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమా. లాస్ట్ లో ఒక ఫైట్ బీజిఎం ఉంటది, నెక్స్ట్ లెవెల్ ఉంది సినిమా. వాళ్ళిద్దరిది సత్యదేవుది విజయ్ దేవరకొండది బాండింగ్ మంచిగా పెట్టిండు, బాగుంది సినిమా.
ఏ ట్విస్ట్లు ఏముండబోతున్నాయి ఇలా? మీ పేరు?
వెంకటేష్ నా పేరు.
ఏ ట్విస్ట్లు ఏమైనా ఉన్నాయా?
ట్విస్ట్లు ఏం లేవు. ఆ సినిమా బాగుంది, బ్లాక్ బస్టర్ ఈసారి పక్కా.
ఏం నచ్చింది నీకేం నచ్చింది?
సినిమా అంటే చాలా రోజులకి విజయ్ దేవరకొండ ఒక ఎలివేషన్స్ చాలా బాగున్నాయి.
బ్రో మీకు ఎలా అనిపించింది?
నాకు చాలా బాగుంది అన్న.
ఏం నచ్చింది నీకు?
స్టైలింగ్ అయినా కొంచెం సినిమా కోసం, ఇంటి ఫ్యామిలీ కోసం మంచిగా ఉంది సినిమా. బ్రదర్ బాగుంది, కొంచెం సినిమా కోసం అయినా కొంచెం మంచిగా ఉంది అన్న. ఇన్ని రోజులు మా ఫ్యాన్ కోసం సినిమా రాని కోసం మేము వెయిటింగ్ చేసినాం అన్న, కోసం వచ్చింది, బాగా నెట్ అయింది అన్న సినిమా.
ఓకే బ్రో, నువ్వు చెప్పాలి, ఈసారి హిట్ కొట్టినా మనోడు?
ఘోరంగా. ఇన్ని రోజుల ఆకలి ఇప్పుడు తీరింది. మా విజయ్ దేవరకొండ ఎట్లా చూడాలనుకుంటే అట్లా చూపెట్టిండు. ఓవరాల్ గా బ్లాక్ బస్టర్ మా హీరో.
ఏమి నచ్చింది నీకు?
ఓవరాల్ గా సినిమానే నచ్చింది. మా హీరోనే బంగారు కొండ.
ప్రతిదీ నచ్చింది.
ఫుల్. ఇంకా పార్ట్ ఇంకా వేరే లెవెల్ ఉంటుంది.
ఈ సినిమా.
సో ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇక్కడ మాత్రం అద్భుతమైన రెస్పాన్స్ ఇస్తున్నారు. ఖచ్చితంగా మళ్ళీ విజయ్ దేవరకొండ కమ్ బ్యాక్ అని చెప్తున్నారు, తోపు తోపు అని చెప్తున్నారు. బ్రదర్, నీకెలా అనిపించింది?
Super super, mind blowing.
ఎట్లా నచ్చిందా?
సూపర్ ఉందన్న.
ఇప్పటివరకు ఎన్నిసార్లు చూసినావు?
ఒకటేసారి చూసిన.
ఒకటేసారి చూసినావా? ఇంకెన్నిసార్లు చూడబోతున్నావు?
రెండు సార్లు అవుతాం అనుకుంటున్నాను ఇంకా. నా మీద ఉపమా విజయన తోపు.
అది. సో ఇట్లా ఫ్యాన్స్ కోలాహలంగా ఇక్కడికి వచ్చి వాళ్ళ అభిమానాన్ని చాటుకుంటున్నారు. అండ్ అదే విధంగా విజయ్ దేవరకొండకు ఈసారి హిట్ పడిందని ఇక్కడ అభిమానులు చెప్తూ ఉన్నారు. అండ్ అదే విధంగా స్టోరీ పరంగా చూసుకున్నా కానీ, అదేవిధంగా బీజిఎం కావచ్చు, మ్యూజిక్ పరంగా చూసుకున్నా కానీ, అదేవిధంగా విజయ్ యాక్టింగ్ మాత్రం అల్టిమేట్ అని చెప్తున్నారు. సో ఇక్కడ ఫ్యాన్స్ పరంగానైతే చూసుకుంటాం. అండ్ అదే విధంగా ఇంకా చాలా షోస్ ఉన్నాయి. ఆ తర్వాత కూడా వాళ్ళు కూడా ఏమనుకుంటున్నారు ఏంటి అనే విషయాలు కూడా తెలుసుకుందాం. రేటింగ్ పరంగా ఎంత రాబోతుంది, అదే విధంగా యావరేజా, బిలో యావరేజా, లేకపోతే సూపర్ డూపర్ హిట్ అనే విషయాలు కూడా చూసిన వాళ్ళు ఖచ్చితంగా చెప్తున్నారు. ఇక్కడ మాత్రం ఫ్యాన్స్ మాత్రం పక్కా చెప్తున్నారు ఇది సూపర్ డూపర్ హిట్ అని. సో ఇక్కడ మరో ఫ్యాన్ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. బ్రదర్, ఎలా అనిపించింది మూవీ?
అన్న, మూవీ మాత్రం అల్టిమేట్ ఉంది. కాకపోతే ఇప్పుడు మాకు వచ్చేసిన ఆనందం ఏంటంటే, ప్రతిసారి మాకు అందరూ నెగిటివ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు, విజయ్ అన్నను ఎట్లా లేస్తా ఉంటే తొక్కుదాం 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 అని చూసేవాళ్ళు చాలా ఉన్నారు. ఈసారి అట్లా కాకుండా మరి మా విజయ్ అన్న పడిన కష్టానికి ఏందో మరి ఆ సహాయం ఏమనిపించిందో వీళ్ళకి, ఇన్ని రోజులు కష్టపడుతున్నారు కదా, 7 ఇయర్స్ నుండి చూస్తున్నారు, మరి ఎట్లా అనుకున్నారో మరి ఏమనుకున్నారో, మాకు మాత్రం ఈసారి ప్రతి ఒక్క ఫ్యాన్స్, మెగా ఫ్యాన్స్ కానీ, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ, మహేష్ బాబు ఫ్యాన్స్ కానీ చాలా హెల్ప్ చేసినారు. ట్విట్టర్లో కానీ ఎక్కడ కానీ పాజిటివ్ రెస్పాన్స్ ఇచ్చారు. అట్లాగే కొన్ని డిస్టిక్లలో నేను చూసిన ఫ్లెక్సీలో ఏపీలో కానీ తెలంగాణ కానీ మహేష్ బాబు ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ కంబైన్డ్గా అయ్యి మాకు ఫ్లెక్సీలు కట్టి కంగ్రాచులేషన్ చెప్పారు. ఈ రోజే నేను చూసిన మన కరీంనగర్లో మెగా నవీన్ అన్న అని, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ అల్లు అంజీ యాదవ్ అని, గువ్వ సంతు అని, వీళ్ళు చాలా మంది నాకు ఫోన్ చేసి కంగ్రాచులేషన్ చెప్తున్నారు. అది వినడంకు మాకు గూస్ బంప్స్ వస్తున్నాయి. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మాకు దాంతో కడుపు నిండిపోయింది. ఇంకా ఇక మేము మాటలు చెప్పే విధంగా లేము ఇంకా. Thank you అన్న.
Okay right, thank you bro and congratulation and all the best. So friends చూసారు కదా, ఇది ఇవాళ మన కింగ్డమ్ మూవీ యొక్క ఫ్యాన్స్ యొక్క కోలాహలం. అండ్ అదే విధంగా ఇక్కడ బెనిఫిట్ షోలు జరుగుతున్నాయి. అదే విధంగా మనకు మార్నింగ్ షో కానీ ఇక్కడ మనం ఇక్కడ చూసాం, అందరూ సూపర్ డూపర్ హిట్ అని చెప్తున్నారు. ఫ్యాన్స్ తో పాటు ఇంకా నార్మల్ గా వచ్చే ఆడియన్స్ కూడా చాలా బాగుందని చెప్తున్నారు. సో ఇది ఇవాళ మన కింగ్డమ్ ముచ్చట్లు, కింగ్డమ్ మూవీ యొక్క ముచ్చట్లు. సో మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. కెమెరామెన్ కార్తిక్ తో ఆయుష్ రామ్, సుమన్ టీవీ.